పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ప్రతి సోమవారం నిర్వహించే స్పందన కార్యక్రమం భీమవరం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నిర్వహించారు. పశ్చిమగోదావరి జిల్లాకు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ వేజెండ్ల అజిత ఆధ్వర్యంలో స్పందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా ఫిర్యాదుదారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సివిల్ కేసులు ఉంటే మీ సమస్యలను కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలని తెలిపారు. ప్రప్రథమంగా స్పందన కార్యక్రమంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల లోపు ఫిర్యాదుదారులకు భోజనాలు ఏర్పాటు చేసి జిల్లా ఎస్పీ వేజెండ్ల అజిత భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను సిఐ అడబాల శ్రీనివాస్తో ఎస్పీ సందర్శించారు.
Okay madam.
నేను వైస్ ప్రెసిడెంట్ అండి, నేను సెక్రటరీ, మెడికల్ ప్రెసిడెంట్ అండి. శాంతి అండి.
చాలా సంతోషం అండి భీమవరం మీరు రావడం. మా భీమవరం ఆడపడుతుంది భావిస్తున్నాం మిమ్మల్ని.
వచ్చినందుకు ఆనందం అండి.
గట్టిగా మాట్లాడమ్మా.
ఈరోజు మన కొత్తగా ఎస్పీ గారు ఉమెన్ వచ్చారు, లేడీ వచ్చారు. ఆవిడ డిఎస్పీ గారు మనకు రావడం గ్రామం నుంచి ఎస్పీ గారు సారీ సెక్రటరీ అందరూ అన్ని సంఘాల వల్ల వచ్చారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముందు ఆవిడ ఎస్పీ గారు ఎప్పుడు కూడా స్పందనలో ఇలాగ కార్యక్రమాలు ఏం చేయలేదు. ఈవిడ వచ్చారు, స్పందనలో కార్యక్రమాలు పెట్టారు. ఆ దాని నిమిత్తం అని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. అది కూడా శుభపరిణామం. అందుచేత మేము గ్రామం నుంచి మా సభ్యులు వచ్చాం కాబట్టి
అభినందన.
గారికి.
మన పశ్చిమగోదావరి జిల్లాకి కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ మేడం గారిని మేమందరూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులందరం కూడా కలిసాము, అభినందనలు తెలిపాము. అయితే ఇంతవరకు లేనటువంటి చక్కటి విధానాన్ని మేడం గారు వచ్చిన తర్వాత మరి ఈరోజు మేము చూస్తున్నాము. పది గంటల నుంచి రెండు గంటల వరకు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదులకు వచ్చినటువంటి వారందరికీ కూడా మరి భోజనాలు ఏర్పాటు చేయడం అన్నది చాలా అభినందనీయం. వారికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఛాంబర్
భీమవరం పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి మన నూతనంగా ఎస్పీగా పదవి బాధ్యతలు స్వీకరించిన మేడం గారు వాళ్ళ స్పందన కార్యక్రమంలో పాల్గొన్నారు. పొద్దున్న పది గంటల కాడి నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఆవిడ ఆ స్పందన ఫిర్యాదులు స్వీకరించారు. అలాగే నూతన ఒరవడి తెచ్చి ఈ వచ్చిన ఫిర్యాదుదారులకి ఇది వరకు వాటర్ కలపడమే కష్టంగా ఉంది. ఇప్పుడు మేడం గారు వచ్చిన తర్వాత ఏకంగా ప్రతి సోమవారం స్పందనలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం.
నువ్వు అది IT వరకు ఇచ్చేసి రాజేష్ చిట్కాల.
లోపల.